హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ వర్క్షీట్ చూస్తున్నాము. సాయము అనేటువంటి రెండవ పాఠము, ఐదవ తరగతి తెలంగాణ, <clears throat> sorry ఐదవ తరగతి ఏపీ గవర్నమెంటు తెలుగు సాధన వర్క్షీటు. ఇక్కడ వచ్చేసి క్రింది గుడింత అక్షరాలను చదవండి, ఇచ్చిన అక్షరాలకు గుడింతాలను రాయండి. ఇక్కడ ఏ ఏ గుడింతాలు రాస్తున్నారో వాటిని మనము నోట్స్ రాద్దాము, అక్కడే ఆ పేజీల్లో రాయండి. క ఖ కి కీ కు కు కె కే కై కో కో కౌ, గ గ గి గి గు గు గె గే గై గో గో గౌ, చ ఛ చి చి చు చు చె చే చై చో చో చౌ, జ ఝ జి జి జు జు జె జే జై జో జో జౌ, ట ట టి టి టు టు టె టే టై టో టో టౌ, డ డ డి డి do do డె డే డై do do డౌ, త త తి తి తు తు తె తే తై తో తో తౌ, the ధ the the దు దు దె దే దై దో దో దౌ, న నా ని నీ ను ను నె నే నై నో నో now, ప ఫ పి పి పు పు పె పే పై పొ పో పౌ, బ భ బి బి బు బు బె బే బై బొ బో బౌ, మ మా మి మీ ము ము మె మే my మొ మో మౌ. పై గుణింత పట్టికలోని అక్షరాల ఆధారంగా పదాలను రాయండి. కాకి, కూడు, నీవు, పువ్వు, నూనె, దోసె, డెబ్బై, బరువు, బలుపు, బూడిద, మామిడి, నేను, నైతిక విలువ, గని, డబ్బు, మేము.